Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan తాజా వ్యూహం, వైసీపీలో విజయమ్మకు కీలక పదవి. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో కీలక పరిణామం చోటు చేసుకోనుందా? ఆ కుటుంబమంతా ఏకతాటిపైకి రానుందా? వైసీపీలో విజయమ్మ యాక్టివ్ రోల్ పోషించనున్నారా? అందుకు తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఏపీ మాజీ చీఫ్ sake sailajanath వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు సరికొత్త డిమాండ్ను తెరపైకి తెచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలను విజయమ్మ తీసుకోవాలని కోరారు. వైఎస్ఆర్ కుటుంబ అభిమానులుగా అన్నా చెల్లెల మధ్య విభేదాలు ఉండకూడదని తాము కోరుకుంటున్నట్లుగా చెప్పుకొచ్చారు. కొద్ది రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన శైలజానాథ్ ఈ కీలక వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్ అవుతోంది. తెర వెనుక ఏదో జరుగుతోందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఈ ఎన్నికలలో వైఎస్ఆర్ కుటుంబంలో చీలిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరంగా మారింది. అందుకే ఆ కుటుంబాన్ని ఏకతాటిపైకి తేవాలన్న ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఒకనాడు వైఎస్ రాజశేఖర రెడ్డితో కలిసి నడిచిన నేతలు చాలామంది కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. వారి విషయంలో జగన్మోహన్ రెడ్డి కూడా పెద్దగా పట్టించుకోలేదు. అదే సమయంలో కొత్త వారిని చేరదీసి పదవులు ఇచ్చారు. కానీ గత ఐదేళ్లుగా కీలక పదవులు దక్కిన వారు సైతం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి బయటకు వెళుతున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి తండ్రి సన్నిహితులు కనిపిస్తున్నారు. వారిని ఆశ్రయిస్తుండటంతో వారు కొత్త షరతులు పెడుతున్నట్లు తెలుస్తోంది. కుటుంబమంతా ఏకతాటిపైకి వస్తేనే తాము వైసీపీలో చేరతామని చెబుతున్నట్లు సమాచారం. అందుకే జగన్మోహన్ రెడ్డి సైతం పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల కిందట విదేశీ పర్యటనకు వెళ్లారు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో తల్లి విజయమ్మ కూడా వెళ్లినట్లు ప్రచారం నడిచింది. కుమార్తె డిగ్రీ ప్రధానోత్సవానికి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా లండన్ వెళ్లారు. ఇలా వెళ్లిన క్రమంలో విజయమ్మ ఎక్కడా కనిపించలేదు. అయితే మధ్యలో ఆమె కుమారుడు కుటుంబంలో చేరినట్లు టాక్ నడుస్తోంది. అంతకుముందు క్రిస్మస్ వేడుకలలో భాగంగా ఇడుపులపాయలో విజయమ్మతో పాటు కుటుంబమంతా ఒక దగ్గరకు చేరింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమాధి వద్ద సామూహిక ప్రార్థనలు కూడా చేశారు. అయితే కడప లాంటి జిల్లాలో పట్టు కోల్పోవడంతో మొత్తం రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో ఒక రకమైన ఆందోళన ప్రారంభమైంది. అందుకే అందరూ ఏకతాటిపైకి వచ్చేందుకు సిద్ధపడినట్లు సమాచారం. అయితే తాజాగా వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్న sake sailajanath, raghuveera reddy, undavalli arun kumar, పల్లంరాజు, జీవి హర్ష్ కుమార్ తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చేందుకు సిద్ధపడ్డారు. ఇప్పటికే శైలజానాథ్ చేరిపోయారు. అయితే తాజాగా శైలజానాథ్ చేసిన ప్రకటన వెనుక భారీ వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. విజయమ్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు తీసుకోవాలన్న డిమాండ్ వెనుక ప్రత్యేక ప్రణాళిక ఉన్నట్లు సమాచారం. కొద్ది రోజుల కిందటి వరకు ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గౌరవ అధ్యక్షురాలు కూడా. కుమార్తెకు వెన్నుదన్నుగా నిలిచేందుకు ఆమె ఆ పదవికి రాజీనామా చేశారు. అయితే కుమార్తె రాజకీయంగా పెద్దగా ప్రభావం చూపకపోవడంతో విజయమ్మ సైతం వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. త్వరలో విజయమ్మకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలు ఇస్తున్నట్లు సమాచారం. మరి ఏం జరుగుతుందో చూడాలి.